సీఎల్పీ సమావేశం ప్రారంభమైంది. సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన నేతలు భేటీ అయ్యారు. సమావేశంలో స్థానిక సంస్థల ఎన్నికలపై ప్రధానంగా చర్చించనున్నారు. అలాగే పార్టీ ప్రభుత్వానికి మధ్య సమన్వయంపైన చర్చ జరగనున్నట్లు తెలుస్తుంది. ఈ సమావేశానికి మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో పాటు Arekapudi Gandhi కూడా హాజరవ్వడం హాట్ టాపిక్ గా మారింది. తాను మాత్రం గతంలో బీఆర్ఎస్ లో ఉన్నానని ట్విస్ట్ ఇచ్చారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ అందిస్తారు. ఎస్ శ్రీకాంత్, ఇప్పుడు ఏదైతే ఈరోజు కాంగ్రెస్ పార్టీ మీటింగ్ పెట్టిందో ఈ మీటింగ్ లో ప్రత్యేకించి Arekapudi Gandhi కనిపించడం కూడా మరొక హాట్ టాపిక్ గా కనిపిస్తుంది. ఏంటి దీన్ని ఏ రకంగా చూడొచ్చు?
సునీత, ఏంటి తెగింపు రాజకీయాలు మాత్రం స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఒకవైపు బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నా అని చెప్పినా కానీ CLP meeting హాజరైనటువంటి క్రమంలో మీరు ఏం చేస్తారో చేసుకోండి, నేను ఏం చేసేది నేను చేస్తా, ప్రభుత్వంలో మేము ఉన్నాం అని చెప్పేసి ఇండైరెక్ట్ గా ఒక సిగ్నల్ ఇస్తుంది మాత్రం స్పష్టంగా కనిపిస్తుంది. సో ఇలా నేపథ్యంలో రేవంత్ రెడ్డి అధ్యక్షతన శాసనసభ పక్ష సమావేశం జరుగుతుంది. సో దీనికి మొత్తానికైతే ఈ కొద్దిసేపటి కిందనే దీనికి సంబంధించినటువంటి భేటీ జరిగింది. కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అందరూ కూడా హాజరయ్యారు. సో ఇందులో రేవంత్ రెడ్డి స్థానంలో టీపీసీసీ అధ్యక్షుడిగా మహేష్ కుమార్ గౌడ్ నియామకమైన తర్వాత సో ఫస్ట్ టైం ఈ సమావేశం జరగబోతోంది. సో పార్టీకి ప్రభుత్వానికి మధ్య ఒక కోఆర్డినేషన్ ఎట్లా ఉండబోతోంది అన్నదానిపైన డిస్కస్ చేయబోతున్నట్టుగా కూడా తెలుస్తుంది. సో మెయిన్ గా కూడా అదే, పార్టీ సిద్ధాంతాలు వేరే ఉంటాయి, ప్రభుత్వ నిర్ణయాలు వేరే ఉంటా ఉంటాయి. సో దీంట్లో ఈ నిర్ణయాలు ఈ రోజు కొలిక్కి వచ్చేటువంటి అవకాశం ఉంది. మహేష్ కుమార్ గౌడ్ ఈ పిసిసి చీఫ్ గా ఎన్నికైన తర్వాత ఒక క్రియాశీలకమైనటువంటి భేటీ అని చెప్పాలి. సో తొందరలో జరగబోయేటువంటి లోకల్ బాడీ ఎన్నికలు ఏవైతున్నాయో సో వాటిపైన కూడా ఈ భేటీలో చర్చించబోతున్నట్టుగా కూడా కనిపిస్తోంది. అయితే ఇక ఇట్లా నేపథ్యంలో మరి ముఖ్యంగా ఈ మధ్య కాలంలో మనం చూస్తున్నాం, రేవంత్ రెడ్డి పదవీ కాలం ముగియడంతో అటు మహేష్ కుమార్ గౌడ్ ను ఏఐసిసి తెలంగాణ పిసిసి అధ్యక్షుడిగా నియమించింది. ఈ నెల 15వ తారీఖు నాడు మహేష్ కుమార్ గౌడ్ బాధ్యతలు చేపట్టారు. ఈ ఏడాది చివరిలో స్థానిక సంస్థల ఎన్నికలు కూడా నిర్వహించాలని ప్రభుత్వం ఒక కసరత్తు అయితే చేస్తోంది. ఈ క్రమంలో అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికలు లాగానే లోకల్ బాడీకి సంబంధించినటువంటి ఎన్నికలలో కూడా మెజార్టీ సీట్లు సాధించాలని అధికార కాంగ్రెస్ పార్టీ మాత్రం కొంత వ్యూహరచన చేస్తోంది. సో దీంట్లో భాగంగానే సిఎల్పి భేటీకి పిలుపునిచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించినటువంటి అనుసరించాల్సినటువంటి వ్యూహాలు ఏంటి అన్నది కూడా చర్చించే అవకాశం మాత్రం కనిపిస్తుంది. సో ప్రస్తుతానికి ఈ సిఎల్పి భేటీ ఏదైతే ఉందో ఇది స్థానిక సంస్థలకు సంబంధించి అట్ the same time ప్రభుత్వానికి అట్లాగే పార్టీకి మధ్య ఒక సమన్వయంతో ముందుకెళ్ళడానికి ఒక క్రియాశీలకమైనటువంటి భేటీ అని చెప్పాలి. ఇక ఇందాక మీరు అడిగినట్టు Arekapudi Gandhi,
ఎస్, ఇప్పుడు శ్రీకాంత్ మీరు చెప్తున్నట్లుగా క్లియర్ గా ఇప్పుడు ఏదైతే మీటింగ్ ఉందో కూడా అటు ఎగ్జాక్ట్లీ అటు పార్టీకి అదేవిధంగా ప్రభుత్వానికి సంబంధించి సమన్వయం ఏ రకంగా ఉండాలో దీనికి సంబంధించి మీటింగ్ జరుగుతుంది, అది మనకు క్లియర్ గా ఉంది. బట్ ఈ మీటింగ్ లో Arekapudi Gandhi పాత్ర ఏ రకంగా ఉండబోతుంది, అసలు Arekapudi Gandhi రావడాన్ని ఏ రకంగా చూడాలి, దీన్ని బీఆర్ఎస్ ఏ రకంగా తీసుకోబోతుంది అనుకోవచ్చు?
ఇది కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి భేటీ. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అందరూ హాజరవుతున్నారు. ఈ క్రమంలో Arekapudi Gandhi హాజరయ్యారు. Arekapudi Gandhi ఇప్పటివరకు కూడా ప్రతిపక్షంలో ఉన్నా, బీఆర్ఎస్ పార్టీలో ఉన్నా, అందుకే నాకు పిఎస్సీ చైర్మన్ ఇచ్చారు అంటూ మాట్లాడినా కానీ ఈ సందర్భంగా ప్రజలకు అర్థమవుతోంది రాజకీయంగా ఏం జరుగుతుందన్నది. సో Arekapudi Gandhi ఈ రోజు ఈ భేటీకి అటెండ్ అవ్వడం కూడా, సీఎల్పీ భేటీకి అటెండ్ అవ్వడం కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్నది ఒక ఇండికేషన్ మాత్రం కనిపిస్తుంది. టెక్నికల్ గా కాంగ్రెస్ పార్టీలో లేడు, టెక్నికల్ గా బీఆర్ఎస్ పార్టీలో ఉన్నా అని చెప్పినా గానీ ఈ భేటీ కాంగ్రెస్ పార్టీకి ప్రభుత్వానికి మధ్యలో జరుగుతున్నటువంటి ఒక భేటీ అనే చెప్పాలి, సమన్వయంపై జరగబోతున్నటువంటి చర్చ. సో ఈ భేటీలో ఆయన కలుస్తున్నాడంటే అధికారికంగా కాంగ్రెస్ పార్టీలో ఉన్నది సంకేతం అని చెప్పడంలో ఎట్లాంటి సందేహం లేదు. సో దీనికి సంబంధించి రేపటి నుంచి మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ నేతలు కూడా ఫైర్ అవుతారు ఖచ్చితంగా. ఇప్పటికే పాడి కౌశిక్ రెడ్డి వర్సెస్ అరికెపూడి గాంధీగా ఒక యుద్ధ వాతావరణం కనిపించింది బీఆర్ఎస్ పార్టీలో. అంటే ఇక్కడ చాలా మంది మంత్రులు కూడా సమాధానం చెప్పాలి. శ్రీధర్ బాబు కూడా ఒక మాట అన్నాడు, బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేల మధ్య జరిగినటువంటి పంచాయతీ మాకే సంబంధం అని చెప్పినా గానీ అట్లాంటి సిఎల్పి భేటీకి కాంగ్రెస్ పార్టీకి మధ్యలో జరుగుతున్నటువంటి భేటీకి ప్రతిపక్ష నాయకుడు ఎట్లా వస్తాడు, ఎందుకు వస్తాడు అనేది కూడా ప్రశ్న ఇప్పుడు ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ లేవనెత్తే ఛాన్సెస్ మాత్రం ఖచ్చితంగా ఉన్నాయి. ఇక ఈ అంశాలను అట్లా ఉంటాయి కనుక ఈ పార్టీ ఈ భేటీ ఏదైతే ఉందో ఈ భేటీ మహేష్ కుమార్ గౌడ్ నియమించిన తర్వాత తొలిసారిగా జరుగుతుంది. సో పార్టీకి ప్రభుత్వానికి మధ్యలో సమన్వయం పైన చర్చ జరగబోతోంది. అట్లాగే రానున్న స్థానిక సంస్థల ఎన్నికలపైన కూడా ఈ చర్చ జరగబోతోంది. ఇంకోవైపు రాష్ట్ర వ్యాప్తంగా సంక్షేమ పథకాల అమలు ఏదైతే ఉందో వాటి తీరుపైన కూడా ఈ సమీక్ష సమావేశంలో చర్చించబోతున్నట్టు తెలుస్తోంది. అట్లాగే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఉన్నటువంటి ఆ ఎన్నికల్లో బూత్ స్థాయి నుంచి కూడా పార్టీని బలోపేతం చేసేందుకు తీసుకోవాల్సినటువంటి ఆ చర్యలపైన కూడా ఈసారి చర్చించబోతున్నట్టుగా తెలుస్తోంది. అంతేకాదు మండల స్థాయి నుంచి కొత్త కమిటీల నియామకం, అట్లాగే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల గెలుపు, ఎట్ the same time ప్రభుత్వ పథకాలని ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లడం, ఇంకా మిగతా ఏదైతే అంటే ఈ మధ్య కాలంలో మనం చూస్తున్నాం సునీత, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు కొంతమంది 10 మంది కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. సో చేరినటువంటి క్రమంలో పాత కొత్త కాంగ్రెస్ అంటే బీఆర్ఎస్ పార్టీ నాయకులంతా కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్నారు. సో దీంట్లో ఆ పార్టీ ముఖ్య నేతల మధ్య సమన్వయం కూడా కొంత ఇబ్బందిగా ఉంది, లోపించింది. పాత కాంగ్రెస్ పార్టీ నాయకులంతా ఇబ్బందులు పడుతున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ స్టేషన్ ఘన్పూర్ తీసుకుంటే కళ్యాణ్ శ్రీహరి ఎంట్రీ తర్వాత పాత కాంగ్రెస్ ఇందిరా సమక్షంలో ఉన్నటువంటి ఆధ్వర్యంలో ఉన్నటువంటి ఆ నాయకత్వంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులంతా ఇబ్బందులు పడుతున్నారు. నెక్స్ట్ భవిష్యత్ ఏంటి అన్నటువంటి కొన్ని ప్రశ్నలు కనిపిస్తున్నాయి. సో మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ నాయకులు గతంలో ఎవరైతే చలాయించారో అధికారం, మళ్ళీ ఇప్పుడు వాళ్ళదే రాజ్యం నడుస్తుంది. మేము ఇంతవరకు పార్టీకి జెండా కోసం కష్టపడ్డ వాళ్ళం, మా పరిస్థితి ఏంటి అన్నది ఒక చర్చ నడుస్తుంది.
సో అట్లాంటి ముఖ్య నేత, అట్లాంటి జిల్లా స్థాయిలో ఉన్నటువంటి, నియోజకవర్గ స్థాయిలో ఉన్నటువంటి కార్యకర్తల మధ్య సమన్వయం కూడా ఏర్పరచడం లాంటి అంశాలు కూడా ఈసారి ఈ సీఎల్పీ భేటీలో చర్చకు రాబోతున్నట్టుగా తెలుస్తోంది. ఎందుకంటే ఈ మధ్య కాలంలో మనం కూడా మహేష్ కుమార్ గౌడ్ తో ఇంటర్వ్యూ చేసినటువంటి క్రమంలో కూడా ఈ అంశాన్ని లేవనెత్తడం జరిగింది. కొత్త పాత కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ లో కొంత సమన్వయం లోపిస్తోందని చెప్పేసి. సో వాటికి కూడా గ్రామ స్థాయి నుంచి కొంతవరకు కమిటీని ఏర్పాటు చేసేటువంటి ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ ఉన్నట్టుగా తెలుస్తోంది. ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు కూడా ఈ అంశం అప్పగించినట్టుగా తెలుస్తోంది. సో రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో జడ్పీ చైర్మన్, జడ్పీటీసీలు, ఎంపీపీలు, ఎంపీటీసీలు, సర్పంచ్లు, ఉప సర్పంచ్లు, వార్డు సభ్యులను ఇట్లా భారీ సంఖ్యలో గెలిపించుకునేందుకు ఒక కార్యాచరణ మాత్రం రూపొందించేటువంటి అంశం పైన కూడా ఈ సమావేశంలో చర్చించబోతున్నట్టుగా తెలుస్తోంది. Sunitha.
Right Srikanth, thank you.